ఫిఫ్త్ లెసన్ వ్యక్తీకరణ సృజనాత్మకత. భారత వీరుల పరాక్రమం గురి గురించి సంక్షిప్తంగా రాయండి. భారతీయ వీరుల తమ యుద్ధ నైపుణ్యంతో శత్రువులను చీల్చి చెండాడుతూ వీరోచితంగా పోరాడుతున్నారు. ఇంతటి ఘోర యుద్ధంలో కూడా భారత వీరులు ఎక్కడ అలసిపోలేదు. శత్రువుల చేతికి చిక్కిన దాసోహమనలేదు. శత్రువుపై భారత వీరుడు విజృంభించాడు. యుద్ధ సమయంలో ఒక్కోసారి రాత్రింబవళ్ళు మంచు రాళ్లపై నిద్రిస్తూ దొరికిన దానితో కడుపు నింపుకుంటాడు. అవసరమైతే అగ్నిగోళాలకు ఆహుతైనా అవుతాడేమో గాని యుద్ధంలో వెనుతిరిగిపోడు. అలాంటి పరాక్రమం కలిగి యుద్ధంలో విజయాన్ని సాధించి వచ్చిన వీరులు భారతీయులు. రెండవ ప్రశ్న, బ్రిటిష్ వాళ్ళు భారతీయుల మధ్య ఎటువంటి కలతలు సృష్టించారు? జవాబు: భారతీయుల మధ్య తగువులను పెట్టి కలతలు సృష్టించారు బ్రిటిష్ వాళ్ళు. భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గుపాలతో పోసి ఉన్న వస్త్రాలను దోచుకున్నారు. కరువుకు స్వాగతం పలికారు. భారతీయుల మధ్య కక్షలను పెంచి
మామూలుగా ఎన్నో ఎన్ని ఉన్నాయి రాయమన్నారు అంతే.
పోషించారు. బలవంతంగా భారతీయులను అణిచివేసి శాసనాలను తెచ్చారు. భరించలేని పన్నులు వేశారు. విదేశీ మత్తు వస్తువులను అమ్మి మన సంపదలు దోచుకున్నారు. చెడును ప్రేరేపించారు. ప్రాణాలను పరిహరించారు. మోసాలను మోసాలకు, విరోధాలకు, చెడు గుణాలకు, కుటిల బుద్ధికి పెట్టిందే పేరై భారతీయులను అనేక ఇబ్బందులు పాలు చేశారు ఆంగ్లేయులు.
టాపిక్స్ ఫ్రంట్ రాయమన్నారు కదా, నువ్వేంటో మిడిల్లో రాసావు అని
భయపెట్టే భూతంలా ఆంగ్లేయులు కలతలు సృష్టించి భారతీయుల్ని మోసం చేశారు.
ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు చదివి.
జలియన్ వాల్ వాలాబాగ్ కాల్పుల సమయంలో భారతీయుల దుస్థితిని తెలపండి.
రాయాలి, తప్పు కాదు.
జవాబు: భారత స్వాతంత్రం స్వాతంత్రోద్యమ చరిత్రలో జలియన్ వాలాబాగ్ దుర దురంతం అత్యంత దురదృష్టకరమైన సంఘటనలుగా నిలిచింది. పంజాబ్ రాష్ట్రంలో అమృత్స అమృత్సర్లోని ఒక ఉద్యానవనం జలియన్వాల్ జలియన్ వాలాబాగ్. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున పంజాబీలు జరుపుకునే పంజాబీలు జరుపుకునే వైశాఖి పండుగ వేడుక చేసేందుకు వచ్చిన ప్రజలు జలియన్ వాలా బాగ్లో బహిరంగ సభ జరుగుతుండటంతో అక్కడకు చేరుకున్నారు. తన ఆదేశాలను ధిక్కరించారని బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ నిరాయుధులైన ప్రజలపై కాల్పులు జరిపించాడు. ఎంతోమంది భారతీయులు ప్రాణాలు కోల్పోయారు.
తలలు తెగిన శరీరాలతో, నిలిచిన ప్రాణాలతో పోరాడుతున్న వారి ఆర్తనాదాలను దిక్ దిక్కులంతా ప్రతిధ్వనించాయి. కొందరు పౌరులు భయంతో అక్కడి నుండి పరిగెత్తారు. నాలుగో ప్రశ్న, జలియన్ వాలాబాగ్ పాఠ్యభాగ కవి డాక్టర్ ఉమర్ అలీషా గురించి రాయండి. జవాబు: ఫస్ట్ పాయింట్, జలియన్ వాలాబాగ్ పాఠ్యభాగ రచయిత డాక్టర్ ఉమర్ ఆలీషా. రెండో పాయింట్, ఈయన తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం కాకినాడ జిల్లా పిఠాపురంలో జన్మించారు. మూడో పాయింట్, రచనలు: మణిమాల, అనసూయాదేవి, చంద్రగుప్త, విషాద సౌందర్యం మొదలైన నాటకాలు, ఖండ వా ఖండకావ్యాలు, బ్రహ్మ విద్యా విలాసం, సూఫీ, వేదాంత దర్శము, మహమ్మద్ రా రాసుల్ వారి చరిత్ర మొదలగు పద్య గ్రంథాలు, ఈశ్వరుడు, మహా మహమ్మద్ వారి చరిత్ర, సాధన పథకం మొదలగు ర గద్య గద్య రచనలు, ఏకాంకికలు, ప్రవ ప్రహ ప్రహసనాలు, నవలలు, కథల గ్ర సంగ్రహం, అనువాదాలు మొదలగు రచనలు చేశారు. ఫోర్త్ పాయింట్, బిరుదులు, పురస్కారాలు. ఈయన ఈయన పండిట్ మౌలి మౌల్వీ బిరుదులు పొందారు. ఇంటర్నేషనల్ అకాడమీ ఆఫ్ అమెరికా గౌరవ డాక్టరేట్ సత్కరించింది. ఐదవ ప్రశ్న, ఖండకావ్యం ప్రక్రియ గురించి రాయండి. జవాబు: మహాకావ్యాల నుండి రసాత్మక ఘట్టాలను లేదా ఒకే కథా వస్తువు కలిగిన స్వాతంత్ర ఘట్టాన్ని తీసుకొని రాసింది ఖండకావ్యం. చారిత్రక ఘట్టాలను, స్వీయ అనుభవాలను, సన్నివేశాలను విడిగా గ్రహించి రాసిన కావ్యం కూడా ఖండకావ్యం అవుతుంది. ఇందులో ఆత్మాశ్రయ రీతి ఉంటుంది. వస్తువులోను, భావంలోను, శైలిలోను నవ్యత ఉంటుంది. ఆరో ప్రశ్న, జలియన్ వాలాబాగ్ పాఠ్యభాగ నేపథ్యం గురించి రాయండి. భారత స్వాతంత్ర్యోద్యమ చరిత్రలో జలియానా జలియన్ వాలాబాగ్ దురంతం అత్యంత దురష్ట దురదృష్టకరమైన సంఘటనగా నిలిచింది. పంజాబ్ రాష్ట్రంలో అమృతసర్లోని ఒక ఉద్యానవం ఉద్యానవనం జలి జలియన్ వాలాబాగ్ పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున పంజాబీలు జరు జరుగుతుండడంతో అక్కడకు చేరుకున్నారు. తన ఆదేశాలను ధిక్కరించడానికి బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ నిరా నిరాయుధులై ప్రజలపై కాల్పులు జరపాల్సిందిగా తన సైనికులకు ఆదేశించారు. స్త్రీలు, పురుషులు, పిల్లలపై విచ విచక్షణారహితంగా పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపారు. ప్రజలు తప్పించుకోగలిగే అవకాశాలు అక్కడ ఏమాత్రం లేవు.
ఈ దుర్ఘటనలో మూడు వందల డెబ్బై తొమ్మిది మందికి పైగా భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది గాయపడ్డారు. స్వాతంత్ర్యోద్యమ చరిత్రలో ఈ ఉదం ఈ ఉదంతం ఒక విషాద దినంగా, చీకటి రోజుగా మిగిలిపోయింది. కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలు సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, జలియన్ వాలాబాగ్ దురంతాన్ని సవరి సవివరంగా తెలపండి. జవాబు: భారత స్వాతంత్ర్యోద్యమాన్ని అణచివేయడంలో భాగంగా బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ వేలాది మంది భారతీయులను ప్రాణాలను పొ పొట్టన పెట్టుకున్నాడు. భారత స్వాతంత్ర్యోద్యమ చరిత్రలో జలియన్ వాలాబాగ్ దురంతం అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా నిలిచింది. పంజాబ్ రాష్ట్రంలో అమృత స అమృతసర్లోని ఒక ఉద్యానవనం జలియన్ వాలాబాగ్. పంతొమ్మిది వందల పంతొమ్ పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున పంజాబీలు జరుపుకునే వైశాఖి పండుగ వేడుక చూసేందుకు వచ్చిన ప్రజలు జలియన్ వాలాబాగ్ బహిరంగ సభ జరుగుతుండగా అక్కడకు చేరుకున్నారు. తన ఆదేశాలను ధిక్కరించ ధిక్కరించారని బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ నిరాయుధులైన ప్రజలపై కాల్పులు జరిపి జరిపించాల్సిందిగా తన సైనికులను ఆదేశించారు. స్త్రీలు, పురుషులు, పిల్లలపై విచ విచక్షణారహితంగా పం పదహారు వందల యాభై రౌండ్లు కాల్పులు జరిపారు. ప్రజలు తప్ తప్పించుకోగలిగే అవకాశాలు అక్కడ ఏమాత్రం లేవు. ఈ దుర్ఘటనలో మూడు వందల డెబ్బై మంది పైగా భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది గాయపడ్డారు. స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ ఉదంతం ఒక విషాద దినంగా, చీకటి రోజుగా మిగిలిపోయింది. మరణించిన వారి రక్తం ఏరులై పారింది. తలలు తెగిన శరీరాలలో నిలిచిన ప్రాణాలతో పోరాడుతున్న వారి ఆర్తనాదాలు దిక్కులంతా ప్రతిధ్వనిస్తున్నాయి. తిరుగుబాట్లను అణచడానికి బ్రిటిష్ వారు రౌలత్ చట్టాన్ని ప్రవేశపెట్టారు. చేపల సమూహాన్ని పట్టే గాలంలా ఆ చట్టాన్ని డయ్యర్ జల్ జలియన్ వాలాబాగ్లో ప్రయోగించాడు. దుర్మార్ దుర్మార్గంగా ఎంతోమంది అమాయకుల ప్రాణాలు తీశాడు. రెండవ ప్రశ్న, ఆంగ్లేయుల నిరంకుశత్వ పాలనలో భారతీయుల పరిస్థితిని మీ సొంత మాటల్లో రాయండి. జవాబు: జలియన్ వాలాబాగ్ పాఠం పాఠం ద్వారా కవి ఉమర్ అలీష్ ఆలీషా జనరల్ డయ్యర్ చేసిన దుర్మార్గపు చర్యను తెలియజేయడం, భార భారత వీరుల శౌర్య పరాక్రమాలను చాటి చెప్పడం, తెల్లదొరలు భారతీయుల్ని ఏ విధంగా చిత్రహింసలకు గురి చేశారో మనకు తెలియజేశాడు. సాధు స్వభావం కలిగిన వేలాది మంది భారతీయుల్ని డయ్యర్ తన సైనికులచే కాల్చి చంపేశాడు. దుర్మార్గంగా ఎంతోమంది అమాయకులను ప్రాణాలు తీశాడు. భారతీయులకు బానిసత్వాన్ని ఉగ్గుపాలతో పోసి అన్న వస్త్రాలను దోచుకున్నారు. కరువు రక్కసికి ఆహ్వానం పలికి ఆకలి చావులను తెరతీశారు. భారతీయుల మధ్య కక్షలను పెంచి పోషించాడు.
తిరుగుబాట్లను అణచడానికి బ్రిటిష్ బ్రిటిష వాళ్ళు భారతీయుల మీద చట్టాల ఉక్కుపాదం మోసారు మోపారు. భరించలేని పన్నులు వేశారు. మత్తు వస్తువులను అంటగట్టి మన సంపదలు దోచుకున్నారు. మన మధ్య కలతలు సృష్టించి విభజించి పాలించారు. పసిపిల్లల్ని ఎండలో నడిపించారు. నడుచుకుంటూ వెళ్ళేవారిని కిందికి తోసి వారి పొట్టలపై పాకించారు. అతి క్రూరంగా పదునైన ఆయుధాలతో పొడిచారు. ఎటువంటి తప్పులు చేయని వారిని నిలబెట్టి వారి పిల్లలు చితికిపోయేలా కిరాత కిరాతకంగా కొట్టారు. స్త్రీలపై అత్యాచారాలు చేశారు. తలలు తెగిన శరీరాలలో నిలిచిన ప్రాణాలతో పోరాడుతున్న వారి ఆర్తనాదాలు దిక్కులు ప్రతిధ్వనించాయి. మూడో ప్రశ్న, స్వాతంత్ర్య ఉద్యమంలో తెలుగు నేలపై పోరాడిన యోధుల జీవితాలను ప్రస్తావించండి. ఎందరో మహనీయుల పోరాట ఫలితమే ఈనాటి మన స్వేచ్ఛ. వారి జీవితాలను పణంగా పెట్టి స్వాతంత్ర్యం సాధించారు. వారిలో కొందరిని మనం స్మరించుకుందాం. అల్లూరి సీతారామరాజు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, టంగుటూరి ప్రకాశం, గూడూరి నా నాగరత్నమ్మ, కల్లూరి తులసమ్మ, దరిశి చెంచయ్య, దుర్వాసుల వెంకట సుబ్బారావు ఇలా ఎందరో మహానుభావులు త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకు మూలధనం. అల్లూరి సీతారామరాజు భారత స్వాతంత్ర చరిత్రలో ఒక మహోజ్వల శక్తి. ఇతడు జరిపిన సా సాయుధ పోరాటం సాయుధ పోరాటం స్వాతంత్ర్య ఉద్యమంలో ఒక ప్రత్యేక అధ్యయనం. సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్ర్యం వస్తుందని నమ్మి దాని కొరకే తన ప్రాణాలు అర్పించిన యోధుడు. కేవలం ఇరవై ఏడు ఏళ్ల వయసులోనే నిరక్షరాస్యులు, నిరుపేదలు, అమాయకులు అయిన అనుచరులతో చాలా పరిమిత వర వనరులతో బ్రిటిష్ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, మహాశక్తిని ఢీకొన్నాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి భారత స్వాతంత్ర్య యుద్ధానికి పదేళ్ల పదేళ్ల ముంద ముందే బ్రిటిష్ దుష్ట పాలనపై ఎదిరించి తిరుగుబాటు చేసిన తెలుగు వీరులు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. రాయలసీమలో రాయల కాలం నుంచి పాలె పాలెగాళ్ళు ప్రముఖమైన స్థానిక నాయకులుగా ఉండేవారు. అలాంటి వారిలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఒకరు. కంపెనీ దొరతనాన్ని ఎదిరించి వీర వీరమరణం పొందాడు. రేనాటి సూర్యుడిగా కొలవడ్డాడు. గూడూరి నాగరత్నమ్మ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరి స్వాతంత్ర్య సమరంలో పాల్గొన్నారు. మహాత్మా గాంధీ పిలుపులను అనుసరించి జరి హరిజనోద్ధరణ, ఖద్దరు ప్రచారం వంటి నిర్మాణాత్మక కార్యక్రమాలు నిర్వహించి పంతొమ్మిది వందల ముప్పై రెండులో శాసనోల్లంఘన ఉద్యమంలో పాల్గొని కాగా కారాగార శిక్షను అనుభవించింది. భాషాంశాలు. కింది ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటిని సొంత వాక్యాల్లో ప్రయోగించండి. ఫస్ట్ ఫస్ట్ మొదటిది, వర్షాలు లేక పంటలు పండక కాటకం కాటకం విలయతాండవం చేస్తుంది. కాటకం కరువు. అల్లూరి సీతారామరాజు సితజాతి వారిని గడగడలాడించాడు. సితజాతి శ్వేతజాతి. తులువలతో స్నేహం మంచిది కాదు. తులువ నీచుడు. కురుక్షేత్రం సంగ్రమంలో దురితం ఏరుపారైంది. దురిదం దురి రుధిరం రక్తం. కింది పదాలకు పర్యాయపదాలు రాయండి. పయోధరం మబ్బు, మేఘం, అముదం. ఆర్తి బాధ, దుఃఖం. రణం యుద్ధం, సమరం, సంగ్రామం. ఉదకం నీరు, జలం. వ్యాకరణాంశాలు. కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. కవటాకులు కవట ప్లస్ ఆకులు. ప్రాణార్థములు ప్రాణ ప్లస్ అర్థములు. పాలు చేసి పాలు ప్లస్ చేసి. ధ్వజమెత్తి ధ్వజము ప్లస్ ఎత్తి. పాఠంలో జస్వ సంధిని గుర్తించి రాయండి. జస్వ జస్వ సంధి. వాక్ ప్లస్ ఈశుడు వాగీశుడు. ఆచ్ ప్లస్ అంతం అచంతం. విరాట్ ప్లస్ రూపం విరాట్ రూపం. జగత్ జగత్ ప్లస్ అంబ జగదాంబ.